తీసుకునే స్వాములకు పీఠాధిపతులు శ్రీ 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 దుర్గాప్రసాద్ స్వామీజీ మహారాజ్ స్వహస్తములచే మాలాధారణ చేస్తున్నారు. ఈ నెల పదకొండు వరకు నలభై ఒక్క రోజుల మండల దీక్ష, ఇరవై నాలుగవ తేదీ నుంచి వచ్చే నెల ఒకటవ తేదీ వరకు ఇరవై ఒక్క రోజుల అర్ధమండల దీక్ష మాలాధారణ ఉంటుందని పీఠాధిపతులు తెలిపారు. మే ఆరవ తేదీ వరకు పదకొండు రోజుల ఏకాదశ దినదీక్ష మాలాధారణ ఉంటుందని చెప్పారు. ఈ సందర్భంగా హనుమత్ దీక్ష స్వీకరించిన స్వాములు పాటించాల్సిన నియమాలు, పూజా విధానం, జపం గురించి వివరించారు.
ప్రతి ఇంటింటా, ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి హనుమాన్ దీక్ష మాలాధారణ అనేది చాలా అవశ్యం సమాజానికి. ఈ హనుమత్ దీక్ష ద్వారా మాలాధారణ, మంత్రోపదేశం, వస్త్రధారణ ఇవన్నీ కూడా దీక్షా నియమాల్లో ప్రారంభంలో ఉండేటువంటి స్వామికి అవసరమైనటువంటిది మొట్టమొదట వస్త్రధారణ. అంటే తెల్ల లుంగి, చందోరం షర్టు, చందోరం కండవాన్ని ధరించడం. అలాగే తులసిమాల, పవిత్రమైనటువంటి తులసిమాల, చందోరాన్ని ధరించడం నుదుట. ఈ మూడు కూడా మానవుల్లో ఉండే ప్రవృత్తులు తమోగుణ రజోగుణాలని తగ్గిస్తూ సత్వగుణానికి వచ్చేటువంటి అవకాశం. తెలుపు రంగు సత్వగుణాన్ని సూచిస్తుంది. అందుకనే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మాల వేసుకున్నా తెల్ల లుంగీనే, తెల్ల వస్త్రాన్నే ధరించాలి అని సత్వగుణాన్ని అనుగ్రహించడం, దేవతా లక్షణాలు అభ్యాసం చేయడం అనేది ఇది చాలా అవసరం. ఆంజనేయ స్వామికి ప్రతిరూపంగా ఉండే ఆ చందనంతో కూడినటువంటి వస్త్రాన్ని, వర్ణాన్ని ప్రతి దీక్షా స్వామి ధరించడం అన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మొట్టమొదట ఈ గ్రహాలన్నీ, నవగ్రహాలన్నీ కూడా ఈ చందోర వర్ణంతో కూడినటువంటి వస్త్రధారణ చేస్తే గ్రహాలు దూరం అవుతాయి అని మనకి పెద్దలు చెప్తున్నారు. అలాగే కాషాయ వర్ణం అంటే వైరాగ్యం అన్నమాట. అంటే కోపానికి, ఉద్రేకానికి తావు లేకుండా శాంతియుత మార్గంలో సాగేటువంటి జీవనాన్ని కనీసం ఈ మండలం, ఈ నలభై రోజులు కూడా ఈ దీక్షలో ఉండేటువంటి స్వాములకి ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అన్నమాట. చందూర వర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని ధరిస్తే తను ఒక ఉన్నత స్థాయికి వెళతాడు అని మనకి పురాణాల ద్వారా ఈ దీక్షా నియమాల్లో వస్త్రధారణ చెప్పారు. ఇక రెండవది తులసిమాలని వైష్ణవ సంప్రదాయంలో కానీ లేక ఆరోగ్య సూత్రాల్లో కానీ ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి తులసి మాలను ధరిస్తారు. ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి మాలల్లో తులసి మాల ఒకటి. అలాగే నాగవల్లి దళాలు, తమలపాకులు. మూడవది తెల్ల జిల్లేడు పుష్పాలు అన్నమాట. ఈ మూడు విశేషం. నాలుగవది ఏంటంటే పారిజాత పుష్పం.